Hi friends, welcome to Sandhya creative thoughts. ఈరోజు నేనైతే మనకు నెక్ కట్ వర్క్ ఎలా కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ వీడియో చూడడానికి ముందు మన ఛానల్లోకి కొత్తగా ఎవరైనా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కానీ వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కట్ వర్క్ అనేది ఎలా కటింగ్ చేయాలి, total cut work, hands, front part, back part, cut work, cutting and stitching ఈ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే నేనైతే బ్లౌజ్ కటింగ్ అనేది మొత్తం చేసేసా. ఇప్పుడు ఓన్లీ నేను కటింగ్ అనేది చూపిస్తున్నా. బక్రం పైన మనం ఎలా మార్కింగ్ చేసుకోవాలి, ఎలా మనం స్టిచ్చింగ్ చేసుకోవాలనేది చూపిస్తున్నా. దీని కొరకు నేనైతే ఇలా బక్రం పీస్ అనేది తీసుకున్నా. తీసుకొని దీన్ని అయితే ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకున్నా. చూడండి, ఈ ఫోల్డింగ్ అనేది నా వైపు ఉంది. ఒకవేళ మనకు ఓపెన్స్ మన వైపుగా బ్యాక్ ఓపెన్ పెట్టుకుంటే ఈ ఓపెన్స్ అనేవి మన వైపు వేసుకోండి. ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ కటింగ్ చేస్తున్నా కాబట్టి ఈ ఫోల్డింగ్ వచ్చేసి నా వైపే ఉంచుకున్నా. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి మనం ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకుందాం ఒకటి. చూడండి, ఇప్పుడైతే మనం ఒక మార్కింగ్ అనేది చేసుకుందాం మీద. ఇది మనం కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మార్కింగ్ అనేది చేసుకుంటున్నా. మనం షోల్డర్ జాయింట్కి ఎంత ఖర్చు వదులుకుంటామో అంత. ఇక్కడనైతే నేను హాఫ్ ఇంచ్ మార్కింగ్ అయితే చేసుకుంటున్నా. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ మనం ఈ బ్యాక్ పార్ట్ అనేది తీసుకోవాలి. చూడండి, తీసుకొని ఇప్పుడు మనం ఎంత అనేది కొలుచుకోవాలి. ఇక్కడ చూడండి, నేనైతే ఇక్కడ 1.75 ఇంచులకు ఫస్ట్ మార్కింగ్ అనేది చేసుకున్నా. తర్వాత 2 ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకున్నా, 2.25 ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకున్నా. మీద మనకు నెక్ ఎంత కావాలనో కరెక్ట్ కొలతకు మనం చూసుకోవాలి. నాకైతే కరెక్ట్ 2 ఇంచులు వస్తే సరిపోతుంది. అంటే 2 ఇంచులకు ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడనేమో నేను 2.25 ఇంచులు చూడండి, ఇక్కడనేమో 2.25 ఇంచులకు ఇక్కడ మార్కింగ్ చేసుకున్నా. ఓకేనా? అంటే మనకు స్టిచ్చింగ్ చేసేసరికి ఇక్కడ 2.25 ఇంచులు వస్తుంది, ఇక్కడ 2.5 ఇంచులు వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఆ విధంగా మనం వచ్చే విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ నెక్ ఎంత పొడవు అనేది చూసుకోవాలి మనకు. చూడండి మనకైతే టోటల్గా 10 ఇంచులు వచ్చేసింది. 10 మీద 2 గీతలు వచ్చింది నెక్ వచ్చేసి. ఈ 10 మీద 2 గీతలు వచ్చే విధంగా మనం 10 మీద 2 గీతలు 10.5 వచ్చే విధంగా మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇది మనకు కటింగ్కు, ఇక్కడ స్టిచ్చింగ్ 10.5 వచ్చే విధంగా ఈ నెక్ అనేది మనం మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఒక నెక్ పొడవు అనేది చూసుకోండి. చూడండి, ఇక్కడనైతే మనకు నెక్ పొడవు ఖర్చుతోని 10.5 వచ్చే విధంగా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను ఇక్కడ మార్కింగ్ చేసుకుంటున్నా. ఇది వచ్చేసి ఇది మనకు వేస్ట్ది.
దీన్ని మనం కటింగ్ చేసేసుకుందాం. ఓకేనా? చేసేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనం టోటల్ నెక్ పొడవు ఎంత అన్నది చూసుకోవాలి. టోటల్ నెక్ పొడవు వచ్చేసి 10.5 ఇంచులు. 10.5 ఇంచులకు మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ ఒక లైన్ అనేది ఇలా స్ట్రైట్గా మార్కింగ్ చేయాలి. చేసిన తర్వాత చూడండి, ఇక్కడ నేను 2 ఇంచులు ఇక్కడ తీసుకుంటున్నా. ఓకేనా? ఇక్కడనేమో ఒక పావించు ఎక్కువ పెడుతున్నా, ఇక్కడనేమో 2.25 ఇంచులు తీసుకుంటున్నా. ఓకేనా? తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఇలా లైన్ అనేది స్ట్రైట్గా ఇలా లైన్ గీయాలి. ఓకేనా? అయితే రౌండ్ నెక్ మార్కింగ్ చేస్తున్నా. మనం కట్ వర్క్ కాబట్టి ఇక్కడ రౌండ్ నెక్కే మార్కింగ్ చేసుకుంటాం. ఇలా ఇలా రౌండ్ నెక్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ మనం 2 ఇంచులు, ఇక్కడ 2.25 ఇంచులు తీసుకున్నాముగా, ఒక పావించు లోపలికి మార్కింగ్ చేసుకోవాలి. ఒక పావించు లోపలికి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా పావించు లోపలికి మార్కింగ్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ కూడా ఇలా పావించుతోని మనం మార్కింగ్ అనేది చేసుకుంటూ రావాలి. ఇలా మార్కింగ్ చేసుకుంటూ వచ్చిన తర్వాత ఈ బయటకి చూడండి ఒక హాఫ్ ఇంచు కంటే ఒక పాయింట్ తక్కువ. ఓకేనా? చూడండి ఇక్కడ మనకు చూడండి 2.25 వచ్చే విధంగా మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి 2.5 వచ్చే విధంగా మార్కింగ్ చేసుకోండి. ఓకేనా? ఓకేనా? ఇలా మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి ఇలా ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా మనం మార్కింగ్ అనేది చేసుకుంటూ రావాలి. ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకుంటూ వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఓకేనా? ఇప్పుడు మనం ఈ కట్ వర్క్ అనేది మార్కింగ్ చేసుకుంటూ రావాలి. ఇప్పుడు చూడండి, ఈ కట్ వర్క్ స్కేల్ అయితే ప్రతి ఒక్కరి దగ్గర ఉంటే బాగుంటుంది. ఇప్పుడు మనకు ఆన్లైన్లో కూడా దొరుకుతాయి, బయట కూడా దొరుకుతాయి. ఇలాంటి కట్ వర్క్ స్కేల్ అనేది తీసుకోండి ప్రతి ఒక్కరి దగ్గర. ఈ కట్ వర్క్ స్కేల్ లేకపోతే మనకి ఏదైనా క్యాపు మూత కానీ ఏదైనా తీసుకొని దాంతో మార్కింగ్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ చూడండి, నేనైతే ఇలా మార్కింగ్ అనేది చేస్తున్నా చూడండి. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసుకుంటూ రావాలి. ఇలా చేసుకుంటూ వస్తే మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది నెక్ అనేది. లేకుంటే ఇవి కొంచెం ఎక్కువ మార్కింగ్ చేసుకున్న ఇవైతే డీప్ అయిపోయి ఈ కట్ వర్క్ అనేది మనకు పడిపోయినట్టు అయిపోతుంది. బాగా లోతుగా కట్ వర్క్ తీసినా కానీ ఇవనేటి పడిపోతాయి. ఇలా ఒక్కదానికే పెట్టుకొని మార్కింగ్ చేసుకుంటూ రావాలి. ఈ కట్ వర్క్ కూడా ఈ స్కేల్తోని ఒకదాని ఇంకొకటి ఇలా మార్కింగ్ చేయకూడదు. ఇప్పుడు ఒకటే తీసుకున్నామా, ఈ ఒక్కదానితోనే మనం ఇలా కట్ వర్క్ అనేది గీసుకుంటూ రావాలి. ఇప్పుడు ఇక్కడ మనకు కొంచెం మిగిలింది కదా, దీన్ని ఏం చేయాలంటే ఇగో ఇలా అనేసేయాలి. ఓకేనా? ఇలా ఇలా మార్కింగ్ చేసుకొని దీనికి ఒక 1 ఇంచు ఎక్స్ట్రా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనం దీనికి ఒక 1 ఇంచు ఇలా ఎక్స్ట్రా. ఓకేనా? ఇప్పుడు దీన్ని ఇలా మనం ఈ ఎక్స్ట్రా కటింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు కట్ చేసుకోవడానికి ముందు మనమైతే ఈ మధ్యలో పిన్స్ అనేటివి పెట్టుకోవడం వల్ల మనకు కదలకుండా ఉంటుంది, స్టిఫ్గా వచ్చేస్తుంది. ఇలాంటి పిన్స్ పెట్టుకోవాలి. పెట్టుకొని ఇప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇలా పట్టుకొని ఇలా జాగ్రత్తగా కటింగ్ చేసుకుంటూ రావాలి. ఓకేనా ఫ్రెండ్స్?
లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ ఎక్స్ట్రా ఉంటుంది కదా, ఈ ఎక్స్ట్రాను కూడా కటింగ్ చేసేద్దాం. చూడండి, నేనైతే ఒకసారి ఇప్పి చూపిస్తాను మీకు ఎలా వచ్చిందో. చూడండి ఫ్రెండ్స్, కట్ వర్క్ అయితే ఎంత నీట్గా వచ్చేసిందో. మనకి ఎక్కడ షోల్డర్స్ అనేటివి జారకుండా చాలా నీట్గా వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగానే ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ కూడా మనం మార్కింగ్ చేసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం హ్యాండ్స్ ఇలా కటింగ్ చేసుకున్న చూద్దాం. హ్యాండ్స్కి ఇలా మనం 2 పీసుల బక్రం క్లాత్ని అయితే తీసుకోవాలి. ఇది ఇలా తీసుకొని మనం 2 హ్యాండ్స్కి వచ్చే విధంగా 2 లేయర్ల మీద వేసుకొని మనం కింద ఎడ్జెస్ అనేటివి సమానంగా ఉండేటందుకు ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు మనం ఒక హాఫ్ ఇంచుతోని మళ్ళీ ఒక లైన్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం హ్యాండ్ లూజ్ ఎంత అనేది చూసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి నాకైతే 10 ఉంది. 10లో సగం అంటే 5 ఇంచులకు ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఆ 5 ఇంచుల దగ్గర నుంచి మనం మిడిల్ పాయింట్ 5 ఇంచులు, హ్యాండ్ లూజ్ మొత్తం వచ్చేసి 10 ఇంచులు కదా, 10 ఇంచుల్లో సగం 5 ఇంచులు, 5 ఇంచుల దగ్గర నుంచి మనం ఇలా కట్ వర్క్ అనేది తీసుకుంటూ రావాలి. మళ్ళీ 5 ఇంచుల దగ్గర నుంచి మళ్ళీ ఇటు సైడ్ కూడా మనం ఇలా కట్ వర్క్ అనేది వేసుకుంటూ రావాలి. ఈ విధంగా మనం హ్యాండ్స్ కటింగ్ అనేది చేసుకోవచ్చు. ఇలా కాకుండా మనం బక్రంను 4 మడతల మీద వేసుకొని మనం అలా మిడిల్ పాయింట్ దగ్గర నుంచి మనం అలా కూడా కటింగ్ అనేది చేసుకోవచ్చు. ఇలా హ్యాండ్స్కు బక్రం అనేది కటింగ్ చేసుకోవాలి. మీకు ఇంకా అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్స్ అయితే చేయండి, నేను ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేయడానికైతే ట్రై చేస్తాను. ఓకేనా? ఇప్పుడైతే నేను 2 హ్యాండ్స్కు 2 మడతల మీద వేసుకొని ఇలా కటింగ్ అనేది చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా 1 ఇంచ్ ఎక్స్ట్రా కూడా తీసుకోవాలి. తీసుకుని చూడండి, మనకైతే 2 హ్యాండ్స్కి అనేది వచ్చేసింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఫ్రంట్ పార్ట్కి ఎలా కటింగ్ చేసుకోవాలో చూద్దాం. ఫ్రంట్ పార్ట్కు ఫ్రంట్ ఓపెన్స్ ఉంటాయి కదా, ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఈ ఓపెన్స్ అనేటి నా వైపు ఉండే విధంగా వేసుకొని మీద ఎడ్జెస్కు సమానంగా ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా కుట్టు అనేది, సారీ ఎక్స్ట్రా మార్కింగ్ అనేది చేసుకున్న తర్వాత షోల్డర్ జాయింట్ కొరకు హాఫ్ ఇంచు లైన్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. అటు హుక్స్ పట్టి కాజా పట్టికి కూడా ఒక పావు ఇంచు మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ ఎంత ఫ్రంట్ బ్యాక్లో ఎలా తీసుకున్నామో సేమ్ యాస్టీజ్ ఫ్రంట్ పార్ట్లో కూడా అలానే తీసుకోవాలి. నేను ఫ్రంట్ నెక్ పొడవు వచ్చేసి 6 ఇంచులు తీసుకుంటున్నా. 6 ఇంచులు తీసుకొని ఇక్కడ కూడా అంతే 2 ఇంచులు మీద, ఇక్కడ 2.25 ఇంచులు కింద అలా మార్కింగ్ చేసుకొని లోపలికి పావు ఇంచు బయటికి హాఫ్ ఇంచు ఇలా మార్కింగ్ అనేది చేసుకొని సేమ్ మన బ్యాక్ పార్ట్లో ఎలా మార్కింగ్ చేసుకున్నామో అలానే మనం ఫ్రంట్ పార్ట్కి కూడా మార్కింగ్ అనేది చేసుకుంటూ రావాలి. ఇలా చేసుకుంటూ రావాలి. మనం ఉక్స్ పట్టి కాజపట్టి దగ్గర ఒక హాఫ్ ఇంచు ఇప్పుడు ఇక్కడ చూడండి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. క్రాస్ అనేది అలా తీసుకోవాలి, హాఫ్ ఒక సగానికి క్రాస్ తీసుకోవాలి. ఎందుకంటే మనకి ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి దగ్గర మనకు ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా రావడానికి అలా తీసుకున్నా. ఓకేనా? ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ కూడా మనకు 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. సేమ్ మనకు బ్యాక్ పార్ట్లో ఎలా మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకుంటామో ఫ్రంట్ పార్ట్లో కూడా అలానే, కానీ ఫ్రంట్ అనేది ఓపెన్స్ అనేది మన వైపు ఉండే విధంగా వేసుకొని మనం కటింగ్ చేసుకోవాలి. ఓకేనా? బ్యాక్ ఏమో ఫోల్డింగ్ మన వైపు వేసుకోవాలి, ఫ్రంట్ ఏమో ఓపెన్స్ అనేది మన వైపు వేసుకోవాలి. ఓకే, అంతే తేడా తప్ప సేమ్ బ్యాక్ ఎలా మార్కింగ్ చేసుకుంటామో ఫ్రంట్ కూడా అలానే మార్కింగ్ చేసుకొని కటింగ్ అనేది చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మీకు క్లియర్గా అర్థం కాలేదు అనుకుంటే కామెంట్స్ అయితే చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఓకేనా? ఇప్పుడు చూడండి నేనైతే ఈ వీటిని అన్నిటిని కటింగ్ చేసిన కదా, ఇక వీటిని అన్నిటిని క్లాత్ పైన ఎలా జాయింట్ చేసుకోనో చూపిస్తాను మీకు. చూడండి వీడియోలో. ఇప్పుడు మనం ఇలా కటింగ్ చేసిన తర్వాత ఒకసారి చూడండి, మీకు చూపిస్తాను. మనం క్లాత్ పైన పరుచుకొని మనం ఐరన్తోని చూడండి, నేనైతే ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకున్నా. బ్యాక్ పార్ట్లో మనకు మిడిల్ పాయింట్ తీసుకోవాలి. ఈ మనం బక్రం మిడిల్ పాయింట్ను బ్యాక్ పార్ట్ మిడిల్ పాయింట్ తీసుకొని ఇలా మనం బక్రం అనేది పెట్టేసి ఒకసారి ఇలా ఐరన్ చేసినామంటే మనకు స్టిక్ అయిపోతుంది. మనకు వన్ సైడు గమ్ ఉంటుంది కదా, అలా అతికేస్తుంది. ఇప్పుడు హ్యాండ్స్ కూడా జాయింట్ చేసినాం కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా ఇలా పెట్టేసుకొని ఇలా ఆపోజిట్గా పెట్టేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ కూడా ఇలా బక్రం అనేది పెట్టుకొని ఇలా ఐరన్ అనేది చేసుకుంటే మనకు తొందరగా స్టిచ్చింగ్ అనేది అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.